ఏపీ అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉంటుందని కేంద్ర మంత్రి కెంచరపు రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు రాష్ట్రానికి వివిధ రకాల పరిశ్రమలు వచ్చేందుకు కేంద్రం చేస్తుందని తెలిపారు కేంద్రం ఏపీకి రెండు ఇండస్ట్రియల్ హబ్లను ప్రకటించిన నేపథ్యంలో రామ్మోహన్ నాయుడు మీడియాతో మాట్లాడారు ఓర్వకలు కొప్పీర్తికి ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలు మంజూరయ్యాయని వెల్లడించారు రాయలసీమ వంటి ఎనుకబడిన ప్రాంతంలో ఉద్యోగాలు కల్పన అనేది చాలా ముఖ్యమైన విషయమని తెలిపారు అందుకే రాష్ట్ర సహకారంతో కేంద్రం ఇక్కడ పారిశ్రామిక హబ్ ఏర్పాటుకు శ్రీకారం చూడుతుందని పేర్కొన్నారు కోపర్తి విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా వస్తుందని రామ్మోహన్ నాయుడు విచారించారు ఓర్వకలు కోపర్తిలో మౌలిక వసతులు ఏర్పాటు చేస్తామని చెప్పారు కోపర్తిలో పునరుత్పాదక శక్తి ఇంజనీరింగ్ కెమికల్ మెటాలిక్ నాన్ మెటాలిక్ టెక్స్టైల్స్ ఆటోమొబైల్ కంపెనీలు వస్తాయని అన్నారు ఇక్కడ ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందని తెలిపారు రాయలసీమ అటు బెంగళూరుకు ఇటు చెన్నైకి దగ్గరగా ఉంటుందని హైదరాబాద్కు సమీపంగా ఉంటుందని వివరించారు గతంలో అక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టకపోవడం వల్ల ఆశించిన స్థాయిలో అభివృద్ధి జరగలేదని రామ్మోహన్ నాయుడు అభిప్రాయపడ్డారు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి పన్నెండు వేల కోట్ల రూపాయలు కూడా ఈరోజు అప్రూవల్ చేసుకొని అది కూడా శ్రీకారం చుట్టడం జరిగింది సో ఈ రెండు కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా ముఖ్యమైనటువంటివి గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలన్న ఆలోచనతో ఎంతో కృషి చేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రాజెక్ట్ ని సుమారు డెబ్బై నాలుగు శాతం వరకు పూర్తి చేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాల వల్ల ఈ రోజు ప్రాజెక్ట్ కూడా పూర్తిగా వెనక్కి వెళ్ళేటటువంటి పరిస్థితి ఏర్పడింది మళ్ళీ దాని తాలూకా ప్రత్యేకత తెలుసుకొని మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని అది ఒక కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ కాబట్టి దాని మీద కూడా సానుకూలంగా స్పందించి ఇమీడియట్ గా దానికి కూడా ఈ రోజు కేబినెట్ ద్వారా అప్రూవల్ చేసి పన్నెండు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరుగుతుంది వీలైనంత త్వరగా చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆలోచన ఏంటంటే నవంబర్ కల్లా మనం పనులు అక్కడ స్టార్ట్ చేయాలి తిరిగి స్టార్ట్ చేయాలి సీజన్ మనకి మళ్ళీ వర్షాకాలం వచ్చే ముందే చాలా వరకు కూడా అక్కడ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ మనం స్టార్ట్ చేసి ప్రోగ్రెస్ ని మనం ముందుకు నడిపించాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు కూడా పెద్ద ఎత్తున ఆ యొక్క ప్రాజెక్టు మీద కూడా మళ్ళీ తిరిగి దృష్టి పెట్టడం వల్లే ఇవన్నీ కూడా సాధ్యమయ్యాయని కూడా ఈ రోజు గర్వంగా ఈ సందర్భంగా తెలియదు